గుంటూరు జిల్లా పెదనందిపాడు జెడ్పీ పాఠశాలలో ప్రత్తిపాడు MLA డాక్టర్ బూర్ల రామాంజనేయులు విద్యార్థులకు కిట్లను పంపిణీ చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఉపాధ్యాయుల దండించకపోతే విద్యార్థులకు చదువు రాదని, తొంభై శాతానికి పైగా ఉత్తీర్ణత సాధించి మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకుని రావాలని, అలాగే విద్యార్థులకు కావాల్సిన ప్రతి సౌకర్యాలను ప్రభుత్వం నుంచి లేదా గ్రామ పెద్దల నుంచి సేకరించి మీకు అందిస్తానని, చదువు ప్రాముఖ్యతగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీఈఓ, ఎంఈఓ, మండల ఎంఆర్ఓ, ఎంపీడీఓ, జెడ్పీ పాఠశాల హెచ్ఎం, ఉపాధ్యాయులు, విద్యా కమిటీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన నియోజకవర్గంలో టెన్త్ క్లాస్ చదివేటటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థుల్ని ట్రాక్ లో తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఖచ్చితంగా నైన్టీ ప్లస్ లో పాస్ అయ్యే విధంగా వాళ్ళు తర్ఫీదు చేయడం జరుగుతుంది. దీనికి టీచర్లు అందరిని కూడా మోటివేట్ చేస్తాం. అందరూ వస్తారని ఆశిస్తున్నాము. ఒకరు ఇద్దరు రాలేకపోతే వాళ్ళని పక్కన పంపించి మరో అవకాశం ఉన్నటువంటి వాళ్ళు తీసుకుంటాం. ఏది ఏమైనా తల్లిదండ్రుల యొక్క ఆశయం ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళకున్న ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని చదివించినా మా పిల్లలు కూడా కాన్వెంట్ పిల్లలకు ధీటుగా పాస్ అయ్యారన్నటువంటి ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించడం మా ప్రథమ బాధ్యతగా తీసుకుంటున్నాం. సో ఈ రోజు మొట్టమొదటి కార్యక్రమంగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నేను చేసే మొట్టమొదటి కార్యక్రమం పిల్లలకు ప్రభుత్వం ఇచ్చినటువంటి పుస్తకాలను ఇస్తూ వాళ్ళని భవిష్యత్తులో మంచి మార్గంలో నడిపే దానికి ఒక శ్రీకారం చుట్టే ప్రణాళిక ఏర్పాటు చేశాం. ఈ మండలంలో టెన్త్ క్లాస్ లో నూటికి నూరు శాతం పాస్ కావాలి, తొంభై శాతం మార్కులు పైగా అన్నప్పుడు వాళ్ళకి కొన్ని ఫెసిలిటీ చేయాలి. ప్రభుత్వం కొన్ని పుస్తకాలు ఇస్తుంది, కానీ వాళ్ళకి